హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ది పద్మ విభూషణ్ అవార్డ్ ఫైవ్ క్రింది వారిలో పద్మ విభూషణ్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ను ఎవరికి ప్రదానం చేశారు ఆప్షన్ బి దువ్వూరు నాగేశ్వర రెడ్డి విచ్ ఎమినెంట్ లాయర్ రిసీవ్డ్ ది పద్మభూషణ్ పద్మభూషణ్ రెండు వేల ఇరవై ఐదు అందుకున్న ప్రముఖ న్యాయవాది ఎవరు ఆప్షన్ జస్టిస్ లత దీన్ మంగేష్కర్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లతా దీననాథ్ మంగేష్కర్ అవార్డ్ రెండు వేల ఇరవై ఐదు అందుకున్న వ్యాపారవేత్త ఎవరు ఆప్షన్ సి కుమార్ మంగళం బిర్లా హూ విల్ బి ది విన్నర్ ఆఫ్ ది ఓల్డ్ ఫుడ్ ప్రైజ్ ట్వంటీ ఫైవ్ ప్రపంచ ఆహార బహుమతి ఓల్డ్ ఫుడ్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు విజేత ఎవరు ఆప్షన్ సి డాక్టర్ డాంజలా హంగ్రియా ది కీర్తి చక్ర ఇన్ గ్యాలంటరీ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రింది వారిలో గ్యాలంటరీ అవార్డు రెండు వేల ఇరవై ఐదులో కీర్తి చక్ర ఏ సైనికుడికి ఇచ్చారు ఆప్షన్ ఏ మేజర్ మంజీత్ హూ హ్యాస్ బీన్ సెలెక్టెడ్ ఫార్ ది కంట్రీస్ హైయెస్ట్ సైంటిఫిక్ అవార్డ్ విజ్ఞాన్ రత్న అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దేశ అత్యున్నత విజ్ఞాన పురస్కారమైన విజ్ఞాన్ రత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు ఎవరు ఎంపికయ్యారు ఆప్షన్ బి జయంత్ నార్లికర్ హూ రిసీవ్డ్ ది ఖేల్ రత్న ఇన్ నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇన్ చెస్ నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు చెస్ లోల్ రత్న ఎవరికి ఇవ్వబడింది ఆప్షన్ డి గుేష్ హూ రిసీవ్డ్ ది అర్జున అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇన్ హాకీ హాకీలో అర్జున అవార్డ్ రెండు వేల ఇరవై ఐదు క్రింది ఏ క్రీడాకారుడు పొందాడు ఆప్షన్ డి హర్మన్ సింగ్ ది విజ్ఞాన్ రత్న అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈస్ గివెన్ ఇన్ బిచ్ ఫీల్డ్ విజ్ఞాన్ రత్న అవార్డ్ రెండు ఇరవై ఐదు ఏ రంగానికి ఇవ్వబడుతుంది ఆప్షన్ సి సైన్స్ అండ్ టెక్నాలజీ శాస్త్ర మరియు సాంకేతిక రంగం ఆన్ విచ్ డేట్ ఈ ది నేషనల్ టీచర్స్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేషనల్ టీచర్స్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏ తేదీన ఇవ్వబడుతుంది ఆప్షన్ బి సెప్టెంబర్ ఫిఫ్త్ విచ్ స్టేట్ రిసీవ్ ది బెస్ట్ స్టేట్ అవార్డ్ ఇన్ నేషనల్ వాటర్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేషనల్ వాటర్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదులో బెస్ట్ స్టేట్ అవార్డ్ ఏ రాష్ట్రానికి వచ్చింది ఆప్షన్ సి మహారాష్ట్ర విచ్ ఈస్ ది క్లీనెస్ట్ సిటీ ఇన్ స్వచ్ఛ సర్వేక్షన్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు రెండు వేల ఇరవై ఐదులో క్లీనెస్ట్ సిటీ ఏది ఆప్షన్ ఏ ఇండోర్ హూ రిసీవ్డ్ ది పద్మ విభూషణ్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇన్ మెడిసిన్ వైద్యశాస్త్రంలో పద్మ విభూషణ్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఎవరికి చెప్పబడింది ఆప్షన్ బి దువ్వూరు నాగేశ్వర రెడ్డి ఏ న్యా సత్కరించబడ్డారు ఆప్షన్ ఏ సిర్ట్స్ పర్సన్ రిసీవ్డ్ ది పద్మశ్రీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పద్మశ్రీ రెండు వేల ఇరవై ఐదు లో ఏ క్రీడాకారుడు అవార్డు పొందారు ఆప్షన్ డి రవిచంద్రన్ అశ్విన్ హూ విల్ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు విజేత ఎవరు ఆప్షన్ సి బాను ముస్తాక్ హూ రిసీవ్డ్ ది శౌర్య చక్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రింది వారిలో శౌర్య చక్ర రెండు వేల ఇరవై ఐదు ఎవరు పొందారు ఆప్షన్ ఏ మేజర్ విజయ్ వర్మ హౌ మెనీ రిసీవ్డ్ ది కీర్తి చక్రీ ట్వంటీ ఫైవ్ కీర్తి చక్ర రెండు వేల ఇరవై ఐదు ఎంత మందికి ఇవ్వబడింది ఆప్షన్ డి సిక్స్ మెంబర్స్ హూ రిసీవ్డ్ ది ద్రోణాచార్య అవార్డ్ ఫైవ్ ద్రోణాచార్య అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఎవరికి ఇవ్వబడింది ఆప్షన్ డి దీపాలి దేశ్ పాండే అండ్ ఆర్మండో ఆగ్నే కోలాకో విచ్ స్టేట్ రిసీవ్డ్ బెస్ట్ స్టేట్ ఇన్ నేషనల్ వాటర్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేషనల్ వాటర్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదులో బెస్ట్ స్టేట్ అవార్డ్ ఏ రాష్ట్రానికి వచ్చింది ఆప్షన్ సి మహారాష్ట్ర విచ్ ఈస్ ది క్లీనెస్ట్ స్టేట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్వచ్ఛ సర్వేక్షణలో క్లీనెస్ట్ సిటీ రెండు వేల ఇరవై ఐదు ఏది ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్ నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిలాంగ్స్ టు విచ్ ప్రొఫెషన్ నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డ్ రెండు వేల ఇరవై ఐదు ఏ వృత్తికి సంబంధించినది ఆప్షన్ సి నర్స్ విచ్ స్టేట్ రిసీవ్ నేషనల్ గ్రీన్ స్కూల్స్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేషనల్ గ్రీన్ స్కూల్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఏ రాష్ట్రానికి వచ్చింది ఆప్షన్ ఏ పంజాబ్ విచ్ ఫార్మర్ ఇండియన్ క్రికెటర్ హ్యాస్ బిన్ ఇండక్టెడ్ ఇన్ టు ప్రెస్టీజియస్ ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్ ఫర్ ది ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను ప్రతిష్టాత్మక ఐసిసి హాల్ ఆఫ్ ఫేమ్ లో చోటు దక్కించుకున్న భారత మాజీ క్రికెటర్ ఎవరు ఆప్షన్ డి మహేంద్ర సింగ్ ధోని హూ వన్ ది మిస్ యూనివర్స్ విన్నర్ మిస్ యూనివర్స్ విజేత ఎవరు ఆప్షన్ be Fatima Bash